నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. తెలంగాణ మంత్రి kondasurekha నిన్న అక్కినేని nagarjuna, nagachaitanya అట్లే హీరోయిన్ samantha వ్యవహారంపై తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఈ kondasurekha కామెంట్స్ పైన సినీ పరిశ్రమ అంతా కదిలింది, ఆమె వ్యాఖ్యలను తప్పుపట్టింది. ఈ సందర్భంగా స్పందించని ఏకైక హీరో ఎవరంటే pawankalyan. ఇదే pawankalyan ఒక 2 వారాల కిందట తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో సనాతన ధర్మాన్ని దెబ్బతీస్తుంటే ఎందుకు చిత్ర పరిశ్రమ స్పందించలేదని ప్రశ్నించాడు. సనాతన ధర్మాన్ని పరిరక్షించే బాధ్యత తనొక్కడిదేనా అని కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రతి ఒక్కరూ చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు సనాతన ధర్మంపై మాట్లాడాలని డిమాండ్ చేశాడు ఆయన. అయితే చిత్ర పరిశ్రమ అంతా స్పందించిన kondasurekha కామెంట్స్పై మాత్రం ఇంతవరకు pawankalyan నోరు మెదపకపోవడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. pawankalyan సొంత అన్న మెగాస్టార్ చిరంజీవి కూడా ఘాటుగా స్పందించాడు. ఆయన ఏమన్నారో చూద్దాం. గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన వ్యాఖ్యలు చూసి నేను చాలా బాధపడ్డాను. సెలబ్రిటీలు, ముఖ్యంగా సినీ ఇండస్ట్రీ సభ్యులు టార్గెట్గా మారడం సిగ్గుచేటు. మా సభ్యులపై ఇలాంటి దుర్మార్గపు మాటల దాడులను మేము ఏకతాటిపై వ్యతిరేకిస్తాం. రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని మహిళలను ఇందులోకి లాగడం సరైంది కాదు. తమ రాజకీయ మనుగడ కోసం అసహ్యకరమైన రీతిలో కల్పిత ఆరోపణలు చేయడం మంచిది కాదు. రాజకీయాల కోసం ఎవరూ ఈ స్థాయికి దిగజారకూడదు అని చిరంజీవి తన స్పందనను తెలియజేశారు. కానీ pawankalyan ఎందుకు మాట్లాడలేదు? ఈ విషయాలపైన ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. ఏంది పురుషోత్తం రెడ్డి గారు, మరి pawankalyan ఆయన ప్రశ్నించడానికే ఉన్నాడు, అందులో చిత్ర పరిశ్రమకు సంబంధించిన వాడు, మొదటగా స్పందించాల్సింది ఆయన కదా.
బేసిక్గా నిన్న kondasurekha గారు అదుపు తప్పడమే కాదు, ఒక రకమైన అహంకారపూరితమైనటువంటి వ్యాఖ్యలుగా దాన్ని చూడాలి. ఎందుకంటే ఈరోజు వారు స్పందించారు, స్పందించిన కూడా నిజాయితీ లేదు. వారి స్పందనలు ఏంటంటే కేటీఆర్ అహంకారాన్ని ప్రపంచానికి చెప్పదలుచుకున్నాం. రెండు, nagarjuna గారన్నా వాళ్ళు ఎదిగిన తీరన్నా అక్కినేని కుటుంబం నాకు చాలా ఇష్టము, ఆ ఉద్దేశం అన్నాను అని చెప్తూ, రెండో మాట ఏమంటారంటే మేము వారు అభిమానులు, వాళ్ళందరూ బాధపడి ఉంటే వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నాను అంటే బాధపడి ఉంటే, బాధపడ్డారో లేదో మీకు తెలియదు.
అవును అవును, అదే భలే విచిత్రంగా ఉంది.
అంటే చాలా దారుణమైన కామెంట్లు చేసి కనీసం ఆత్మపరిశీలన అన్నా నేను అన్నదానికి మనసు బాధపడి ఉంటుంది, నేను క్షమించండి అని చెప్పుంటే బాగుండేది
నోరు జారాను పొరపాటున ఏదన్నా ఈ వివరణ ఇచ్చి
అని ఉండాలి. అలా కాకుండా ఉంటే ఇంకే ఉంటే ఏంది అసెంబ్లీలో అలవాటులకి ఏమంటే మీరు బాధపడి ఉంటే ఉపసంహరించుకుంటున్నాను, ఇది ఒక ఫ్యాషన్గా మారిపోయింది.
అదేలే,
మీరు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు, అహంకారపూరితంగా వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా kondasurekha లాంటి వాళ్ళు ఈ సందర్భంలో మంత్రివర్గం నుంచి తొలగించడం కూడా మంచిది, అది ఆ పార్టీ అంతర్గత, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మెడకు చుట్టుకుంటుంది.
ఖచ్చితంగా.
రెండో పాయింట్, ఆమె చెప్పిన దాంట్లో ఇప్పుడు మీకు కేటీఆర్కి విభేదాలు ఉన్నాయి. అహంకారం అనే పదం ఎందుకు వాడుతున్నానంటే కేటీఆర్ గారి కుటుంబం పైన కూడా మాట్లాడకూడదు భాష.
అలాంటి భాష.
ఒకళ్ళు నిజంగా నిజమైన కోపం, అహంకారం లేని కోపం అంటే వాళ్ళ కుటుంబాన్ని గురించి మాట్లాడుండాలి. అహంకారం లేని కోపం అంటే నన్ను ట్రోల్ చేసినారు, ఆవేశం ఇట్టు వచ్చేసింది అంటారు. నువ్వు సంబంధం లేని సమంతని ఎందుకు లాగినావు అంటే సినిమా వాళ్ళు హీరోయిన్లు ఏం మాట్లాడినా ఏమనరు, భయం లేదు, Easy talking అని మాట్లాడే ధోరణి ఇది కనపడతా ఉంది.
Easy target.
ఇది అందువల్ల నేను అహంకారం అనే పదం వాడుతున్నాను. లేకపోతే nagarjuna గారి సంబంధం లేదు, వాళ్ళ కుటుంబానికి సంబంధం లేదు, సమంతకు అసలు సంబంధం లేదు.
అవును,
తీసుకొచ్చారు అంటే అహంకారమే కదా. నువ్వు తిట్టదలుచుకుంటే కేటీఆర్ని కూడా తిట్టుకో, తిట్టమని నేను చెప్పను, కానీ తిట్టుకుంటా అంటే నిజంగా స్పాంటేనియస్ రియాక్షన్ అంటే అట్టుండేది.
అదే.
ఇది ఒక పాయింట్ మనం చూడాలి. రెండో పాయింట్ ఏంటంటే సినిమా పరిశ్రమని సందర్భంగా అభినందించాలి. వాళ్ళు స్పందించిన తీరు మాత్రం అద్భుతంగా ఉంది.
అవును,
అభిప్రాయాల సంబంధం లేకుండా అందరూ కూడా నిజానికి nagarjuna గారి కుటుంబంలో సభ్యుల కన్నా nagarjuna గారు హుందాగా స్పందించాడు, బాధపడ్డాడు.
చాలా ఉంది, చాలా
నిజంగా అయితే సీరియస్ రియాక్ట్ అయి ఉండాలి, నోటీస్ ఇచ్చి ఉండాలి, వార్నింగ్ ఇచ్చి ఉండాలి. అందుకు భిన్నంగా వాళ్ళు హుందాగా మాకెందుకు ఈ వివాదాల్లో లాగుతారు, మేము ప్రశాంతంగా ఉంటున్నాం అనే భావన వ్యక్తమైంది.
వ్యక్తపరిచినారు.
వాళ్ళ కుటుంబ సభ్యుల కన్నా ఇతరులు బాగా గట్టిగా స్పందించారు, అట్టయినారు.
చాలా హర్ట్ అయినారు.
samantha ఈరోజు ఏమి ఏపీలో పెద్ద పాపులర్ కాదు, బయట వెళ్ళిపోయింది ఆమె.
కాదు,
రెండోది ఆమె ఎదిగిన తీరు కూడా, ఆమె samantha అనే పర్సనాలిటీ విడిపోయిన సందర్భంగా నిలదొక్కునింది. ఏ మహిళ అయినా దాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆమె అంటుంది కదా మీ కుటుంబం అంటే నాకు స్ఫూర్తి అని, సమంతాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి.
అవును
ఎందుకని ఒక ఒంటరి మహిళగా విడిపోయిన సందర్భంగా నిలబడ్డం అనేది సినిమా ఫీల్డ్లో మళ్ళీ తను తన రాజకీయం ఎందుకుంది.
అవును,
రెండు కుటుంబం కూడా ఎక్కడ ఇంతవరకు సినిమా ఫీల్డ్లో ఏ విభేదాలు వచ్చినా రచ్చరచ్చ అయ్యేది. అసలు ఈ కుటుంబంలో ఏమీ లేకుండా ఉందాగా విడిపోయినారు.
ఉండగా ఏదో.
అంత గౌరవప్రదంగా అంటే మీరు సమంతాన్ని చూసి నేర్చుకోవాలి ఆమె. ఇది నాకు సినిమా ఫీల్డ్లో కూడా కనిపిస్తుంది. ఇది మంచి ధోరణి. ఇంకొంచెం పెరిగి ఇట్లాంటి రాజకీయాలు చేసే వాళ్ళు ఓడించడానికి కూడా సిద్ధపడేదానికి మీ సినిమా పరిశ్రమ సిద్ధపడాలని అనిపిస్తుంది. మూడో పాయింట్, మీరు అడిగిన ప్రశ్న ప్రధానంగా pawankalyan గారు, నాకు అసలు ఆశ్చర్యం వేస్తూ ఉంది. అవసరం లేని దాంట్లో స్పందించమంటాడు.
అవును.
ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మీకేం ఆధారాలు ఉన్నాయి ఈరోజు కూడా చెప్తుంది. రెండోది మీరు విచారించారా, అన్నీ నిర్ణయించుకున్న తర్వాత మళ్ళీ సిట్ ఎందుకు అని మిమ్మల్ని అన్ని ప్రశ్నలు మీకు వచ్చినాయి.
అవును.
పైపెచ్చు మీ లాయరు అంటే టీటీ లాయరా, గవర్నమెంట్ లాయరా, భక్తులు మీ ఫిర్యాదు మేరకు మేము సిట్ వేసినాం అంటాడు.
సిద్ధార్థ లూథ్రా. అవును, సిద్ధార్థ లూథ్రా ఆ మాట అన్నాడు.
అంటే మీరు చెప్పిందని చెప్పలా, అంటే మీరు బయట చెప్పేదానికి ఆడ కోర్టులో చెప్పేదానికి సంబంధం లేదు. అంత బలహీనమైన సహేతుకం కానీ అర్ధరహితమైన మాటలు మీరు మాట్లాడేదానికి సినిమా పరిశ్రమ వెనక రావాలా?
చాలా తేడా.
కాబట్టి వాళ్ళు రాలా. నిజంగా నీకు దేవుడు అంటే వాళ్ళందరికీ ఇష్టం కాబట్టి రాలేదు. కాబట్టి ఆ రోజు వాళ్ళు రాకూడదు దానికి రమ్మని పిలిచావు. ఈరోజు వాళ్ళు నిజంగా వచ్చారు, వాళ్ళందరినీ అభినందిస్తూ as a chief minister, deputy chief మినిస్టర్గా ఇచ్చుంటే వాళ్ళందరికన్నా గొప్పోడేం కాదు, కానీ హోదారీత్యా రాజ్యాంగ పదవిలో ఉన్నాడు కాబట్టి నీ మాటకి విలువ పెరుగుండేది.
విండేది. అవును.
ఏమీ స్పందించలేదు. పైపెచ్చు రాజకీయంగా ఆలోచిద్దాము, ఎవరు ఆమె? kondasurekha గారు కాంగ్రెస్, మీరెవరు?
కాంగ్రెస్.
బీజేపీ మిత్రులు. బీజేపీ మిత్రపక్షంగా మీ రాజకీయ ప్రత్యర్థి కూడా కదా, సీరియస్గా తీసుకోవచ్చు కదా, రాజకీయ విమర్శలు చేయొచ్చు కదా అని చేయలే.
కాంగ్రెస్ ఖచ్చితంగా.
ఇక్కడ నాకు ఎక్కడో రేవంత్ రెడ్డి ఉన్న సాన్నిహిత్యం వీళ్ళందరికీ ఏమైనా పనిచేస్తూ ఉందా?
అదే అదే.
ఇప్పుడు మనం చూడండి, నాకు తెలిసి బాలకృష్ణ గారు స్పందించారో నాకు తెలియదు, నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది.
అవును, స్పందించలే.
అంటే ఇది సరైనది కాదు. ఖచ్చితంగా pawankalyan గారు స్పందిస్తారో లేదో వారిష్టం, వాళ్ళు స్పందించాలని నేనేం కోరుకోను. ఎందుకంటే
స్పందిస్తే ఆయన గౌరవం ఉంటుంది అంతే, అంతకుమించి.
అంతే అంతే ఎందుకు స్పందించలేదనే మాట అనుకుంటున్నాం తప్ప స్పందించాల్సిన వాళ్ళందరూ బాగా స్పందించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే సమాజం బాగా స్పందించింది, అసహించుకుంటా ఉంది. కాంగ్రెస్ పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. చివరికి ఆమెని మంత్రివర్గంలో పెట్టుకుంటే నష్టం అనే వరకు వచ్చేసింది.
అవును.
కాబట్టి ఇంకా pawankalyan గారి స్పందన సమ్ XYZ అన్న స్పందన అవసరం లేదు. స్పందించలేదనేది గుర్తు చేయడం తప్ప ఆయన ఇప్పుడు స్పందించినా కూడా వచ్చిన దమ్మిడి ప్రయోజనం లేదు. అది ఆయన గౌరవాన్ని తగ్గించినట్టు అవుతుంది. ఒక సినిమా ఫీల్డ్లో పైపెచ్చు ఆయన పాపులర్ హిట్ సినిమా అత్తారింటి దారేది, దాంట్లో నీ సహజ నటి samantha pawankalyan గారికి అత్యంత పాపులారిటీ ఇచ్చిన సినిమా అత్తారింటి దారేది, దాంట్లో నీ తోటి నటి ఆ సానుభూతి ఉండాలి కదా పాపం ఆ samantha పైన.
అంతే. ఉమ్, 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 అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఆయన స్పందించకపోవడం కరెక్ట్ కాదు. స్పందించకపోవడం ద్వారా ఒక సమగ్రమైన రాజకీయ నాయకుడిగా ఆయన కనపడలేకపోతున్నాడు అనేది మరోసారి అర్థమైంది.
అంటే వ్యక్తిగత ఇష్టాయిష్టాలు పనిచేస్తున్నాయని మనం అనుకోవాలి.
వ్యక్తిగత ఇష్టాలు పనిచేసేటటువంటి గట్టిగా స్పందించాలి. ఆయన బీజేపీ కదా, బీజేపీ మిత్రుడు కదా.
వ్యక్తిగత ఇష్టాయిష్టాలంటే నా ఉద్దేశము రేవంత్ రెడ్డి గారితో ఉన్న అనుబంధం అని.
రేవంత్ రెడ్డి గారితో అనుబంధం ఉందా లేదా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో అనుబంధం కనపడుతుందా?
ఉమ్,
ఏ అనుబంధం అయినా సినిమా పరిస్థితి ఆయనకున్న గ్లామరే సినిమా.
ఉమ్,
ఆ సినిమా అభిమానులు ఎవ్వరూ దీన్ని హర్షించరు.
ఉమ్.
ఇప్పుడు రెస్పెక్ట్ ఆఫ్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కూడా ఏంది దారుణం అనుకుంటున్నారు.
అది బజార్ భాష కదా.
మాట్లాడినప్పుడు pawankalyan అభిమానులు అందరూ నేను సినిమాగా చూస్తా ఫస్ట్, మళ్ళీ రాజకీయ నాయకుడివి.
అవును.
ఒక కీలకమైన నీ సహచర నటి, నీతో కలిసి నటించిన నటి అంత అవమానించినప్పుడు ఇప్పుడు స్పందించలేకపోతే మా హీరో ఏందబ్బా అని మీ అభిమానులు కూడా అనుకుంటారు కదా.
అంతే.
అంటే ఆయన బలహీనపడ్డాడు అంటున్నాను.
ఆ.
కాబట్టి ఆయన స్పందించకపోవడం ద్వారా pawankalyan గారు samantha విషయంలో బలహీనపడ్డాడు తప్ప సమాజంలో మాత్రం ఆయన స్పందించాలని కోరిక కూడా ఎవరికి లేదు. వాళ్ళ అభిమానులు ఏమైనా కోరుకుంటారు తప్ప ఎవరు ఉండరు.
అంటే అభిమానులు ఈయనను సినిమా హీరోగా చూస్తున్నారు కానీ ఈయన మాత్రం అట్లా సినీ ఇండస్ట్రీకి సంబంధించి మనిషిగా తనను తాను అటు ఐడెంటిఫై చేసుకోదలుచుకోలేదేమో.
స్పేస్ కొట్టలేదు. రెండో పాయింట్, ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. ఇప్పుడు అందరికన్నా మొదట ఆయన స్పందించుంటే దాని గౌరవం కూడా పెరుగుండేది. కానీ అయినప్పటికీ కూడా ఒక కీలకమైన సమయంలో pawankalyan గారు స్పందించకపోవడం అనేది ఆయనకి నష్టం తప్ప సమాజానికి వచ్చిన నష్టమేం లేదు.
ఆయనకైతే ఒక మచ్చగా ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా రేపు ఎవరు అడుగుతారు.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈయన ఎలా స్పందించాడని అబ్జర్వ్ చేస్తుంటారు ఖచ్చితంగా.
అవును,
అందరూ స్పందించినారు, ఇంకా pawankalyan స్పందించలేదేమనేది అయితే చర్చ అయితే చిత్ర పరిశ్రమలో జరుగుతుంటుంది.
ఖచ్చితంగా చిత్ర పరిశ్రమ ఎంత జరుగుతుందో తెలియదు, కానీ pawankalyan అభిమానించే వాళ్ళందరూ బాధపడుతుంటారు. అది ఎక్కువ నష్టం.
ఖచ్చితంగా.
చిత్ర పరిశ్రమ ఏమనుకుంటే ఏమో అయిందేం పోయింది లేదు, కానీ ఆయన అభిమానించే వాళ్ళందరూ ఏంది మా హీరోతో నటించిన హీరోయిన్ ఇంత డిఫెన్స్లో ఉంటే బాధపడతారు. అందులో nagarjuna గారు అందరితో బాగుంటాడు కాబట్టి ఆయన స్పందించకపోవడాన్ని మాత్రం ఖచ్చితంగా వాళ్ళ అభిమానులు బాధపడతారు, ఆయన గౌరవాన్ని ఆయన తగ్గించుకున్నట్టు అవుతుంది.
అదే pawankalyan స్పందించకపోవడం అనేది వ్యక్తిగతంగా ఆయనకే నష్టం చేస్తుంది అనేది పురుషోత్తం రెడ్డి గారు అభిప్రాయపడుతున్నారు. ధన్యవాదాలు.